వదిలిపోయి 34 సంవత్సరాలు అవుతా ఉన్నది. ఇది రాజీవ్ గాంధీ గారు వదిలిపోవడం అనేది ఈ దేశ ప్రజలకు తీరని లోటుగా కనబడతా ఉన్నది. ఎందుకంటే రాజీవ్ గాంధీ గారు తీసుకున్నటువంటి సంస్కరణలు, ఇవాళ ఓటు హక్కును 21 నుంచి 18 ఏళ్ళకే ఓటు హక్కును కల్పించింది రాజీవ్ గాంధీ గారి హయాంలో. అట్లానే పట్టణాలతో పాటుగా గ్రామాలు కూడా అభివృద్ధి చెందాలనేటువంటి ఒక ఆలోచనతోటి గ్రామ పంచాయతీలకు నేరుగా కేంద్రం నుంచి నేరుగా నిధులను ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసి గ్రామాలను అభివృద్ధికి తోడ్పడ్డటువంటి రాజీవ్ గాంధీ గారు మన మధ్య లేకపోవడం ఈ దేశానికి తీవ్రమైనటువంటి నష్టంగా భావిస్తా ఉన్నాం. అట్లాగే దాంతో పాటుగా ఏదైతే ఐటీని కూడా రాజీవ్ గాంధీ గారి ప్రవేశపెట్టడము, అనేక మంది చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావడము, ఇవాళ మనం వాడుతున్నటువంటి మొబైల్ ఫోన్లు కూడా రాజీవ్ గాంధీ గారే ప్రవేశపెట్టి ఇవాళ అనేక రకాల రంగాలలో ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయినటువంటి గొప్ప మహానాయకుడు రాజీవ్ గాంధీ గారు. ఆ రాజీవ్ గాంధీ గారు వర్ధంతి సందర్భంగా ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మున్సిపల్ మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గౌడ్ గారు, అట్లాగే మాజీ మున్సిపల్ చైర్మన్లు, పట్టణ కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రాజీవ్ గాంధీ గారు ఆశయాలు దేనికోసం అయితే ఆయన శ్రమించిండో, దేనికోసం అయితే ఆయన తపన ఉండెనో, ఆయన ఆశయాలు నెరవేర్చడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ అభివృద్ధి పథంలో తీసుకుపోతుంది అనే మాట మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
స్వర్గీయ భారతరత్న మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి 34వ వర్ధంతి పురస్కరించుకొని ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. మేమే కాదు, ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా రాజీవ్ గాంధీ గారిని స్మరించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే పెద్దలు విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ అయినటువంటి అన్వేష్ రెడ్డి గారు చెప్పినట్టు ఇంతకుముందు రాజీవ్ గాంధీ గారు ఈ దేశ అభివృద్ధిలో, దేశ అభివృద్ధికి వెన్నెముకలాగా పనిచేశారు ఆయన హాయంలో.
ఈరోజు భారతదేశం అభివృద్ధికి కారణమైనటువంటి ఏదైతే పంచాయతీరాజ్ వ్యవస్థను, గ్రామ పంచాయతీలకు నేరుగా నిధులు ఇచ్చి గ్రామ పంచాయతీ దేశ అభివృద్ధికి పట్టణాలతో పాటు గ్రామాలు పట్టుకొమ్మలు అని చెప్పేసి భావించిన రాజీవ్ గాంధీ గ్రామ పంచాయతీతో పాటు ఈరోజు భారతదేశం సాంకేతిక పరంగా కూడా అంతే అభివృద్ధికి తీసుకుపోవడానికి IT రంగాన్ని కూడా ప్రపంచంలోనే మన భారతదేశం ఈ స్థాయిలో ఉండడానికి ఒక మూల స్తంభం రాజీవ్ గాంధీ గారు. ఈరోజు ఆయన ఆశయ సాధనలో ఈనాటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి, మంత్రులు, పిసిసి ప్రెసిడెంట్ అందరూ కూడా ఈరోజు రాజీవ్ గాంధీ గారి ఆశయ సాధనలు ముందుకు తీసుకుపోతూ ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నటువంటి సందర్భంగా.
రాజీవ్ గాంధీ గారి 34వ వర్ధంతి సందర్భంగా ఆయనకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ అయినటువంటి అన్వేష్ రెడ్డి గారు, పట్టణ శాఖ అధ్యక్షుడు, మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గౌడ్ గారు, మాజీ చైర్మన్లు, ఇతర కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. ఆయన గురించి మా నాయకులు గొప్పగా చెప్పడం జరిగింది. ఆయన భారతదేశాన్ని అన్ని దేశాల సరసన నిలబెట్టడానికి ఆయన శాయశక్తుల ప్రయత్నం చేసిన వ్యక్తి. ఈరోజు మనం మొబైల్ వాడుతున్నామంటే దానికి కర్త కర్మ అప్పటి రాజీవ్ గాంధీ గారే. ఆయన తీసుకున్న నిర్ణయాలు అప్పుడే దేశంలో ఒక చరిత్రాత్మకంగా ఉండేవి. కాబట్టి ఆయన మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఆయనకు నివాళులర్పించి మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఆర్మూర్ కాంగ్రెస్ పట్టణ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ గారికి ఘనంగా నివాళులు అర్పించి వారికి పూలదండలతో నివాళులు అర్పించడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విత్తన అభివృద్ధి సంస్థ చైర్మన్ అయిన అన్వేష్ రెడ్డి అన్నగారు, అలాగే మాజీ చైర్మన్లు, జంబి హనుమాన్ కమిటీ చైర్మన్లు, సిద్ధులగుట్ట చైర్మన్లు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ప్రస్తుత చైర్మన్లు అందరూ వచ్చి, market committee chairman, vice chairman, market డైరెక్టర్లు, కాంగ్రెస్ మైనార్టీ నాయకులు వచ్చి ఘనంగా రాజీవ్ గాంధీ గారికి వర్ధంతి తెలపడం జరిగింది. అలాగే రాజీవ్ గాంధీ గారు భారతదేశ చరిత్రలోనే అతి యంగెస్ట్ ప్రైమ్ మినిస్టర్. వారి ఆలోచన విధానము ఈరోజు మనకు IT రంగాన్ని ఈ స్టేజ్కి తెచ్చింది. ఈరోజు ప్రపంచ స్థాయిలో మన IT రంగం ఇంత పెద్ద స్థాయిలో ఉందంటే దానికి కర్త, క్రియ, కర్మ కేవలం రాజీవ్ గాంధీ గారు అని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం. అలాగే వారి ఆలోచన విధానాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారి పేరు మీద రాజీవ్ వికాస్ అని నిరుద్యోగులకు 5 లక్షల వరకు సబ్సిడీ ఇచ్చి, ఎవరు కూడా నిరుద్యోగులు ఉండొద్దు, వారు ఆర్థికంగా ఎదగాలి, వారి ఆర్థిక ఎదుగుదలనే దేశానికి గొప్పదని మంచి ఆలోచనతో ఎక్కడ లేని విధంగా రేవంత్ అన్న గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రాజీవ్ యువ కిషోర్ ద్వారా 5 లక్షల రూపాయలు ఇచ్చి, అలాగే ఇందిరమ్మ ఇండ్లు ఈరోజు చూస్తున్నాం. గత 10 సంవత్సరాలుగా డబుల్ బెడ్రూము, ట్రిపుల్ బెడ్రూమ్ అని ఎంతో నమ్మించి ఒక్క బెడ్రూమ్ కాదు, ఒక ఇటుక కూడా ఇయ్యలేని పరిస్థితి మనం చూస్తున్నాము. ఈరోజు ప్రతి వార్డులో 30 నుండి 40 ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసిన రేవంత్ అన్నకు, మహేష్ అన్నకు ఇక్కడ ఇందిరమ్మ, మా ఇందిరమ్మ మా అమ్మ, రేవంత్ అన్న మా అన్న అని ఈరోజు మహిళలు ఎంతో ఆనందంతో ఉప్పొంగుతున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వమే పేదల ప్రభుత్వము, పేదల ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం అని రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వానికి మేము మీతో ఉంటాం, మీతో అండగా ఉంటామని ప్రజలందరూ అంటే మాకు ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఇలాంటి అవకాశాన్ని ఇచ్చిన మా పట్టణ అధ్యక్షులు గారు, కాంగ్రెస్ నాయకులకు అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరోసారి రాజీవ్ గాంధీ!